మరి అక్కలందరూ కలిసి ఒక్కరు కానీ బాబులందరూ కలిసి బయలుదేరారు.
బయలుదేరారు.
అడ్డముల పనుని అందరూ అడ్డం వేసుకుని ఉయ్యాల వాళ్ళని అడ్డం వేసుకుని అమ్మ బాలుడే కాదమ్మా భగవంతుడమ్మా నేను కాదే తల్లి నారాయణమూర్తి.
అందంగా చూశారు. వేసుకొని బాలుడే కాదమ్మా భగవంతుడమ్మ
మీరు సిగ్గు సకారాలు సీతులు ఉన్నాయా? మీరు పక్కన 10,000 సుఖాలున్నాయా? మీరు పక్కన 10,000 సుఖాలున్నాయా? మీరు నడ్ల పుచ్చులమ్మ నట్టానున్నారా? ఏడు కొండల స్వామి జన్మగారు ఇదిగా లోపలికి వచ్చారు. ఎవరు తోసిపెట్టి వాళ్ళ పేరు పెట్టారు.
పేరు పెట్టుకున్నారు.
స్వాములు వారు ఆయన ఏం చేస్తున్నాడా? ఆయన మరి పచ్చన్న పచ్చన్న ఉయ్యాలో ఉయ్యాల ఒకటి ఉయ్యాల ముసురాయే ఉయ్యాల ఉయ్యాలో యుద్ధానికి ఉయ్యాల పరమటరాజుతో ఉయ్యాల పందానికి ఉయ్యాల. ఆయన అంటే స్వాములు వారు వాళ్ళ అమ్మ పాలిచ్చి పక్కన పడుకుంటే పరమటరాజు ధర్మరాజులతో
పందానికి వెళ్ళాం, ఉత్తరరాజులతో యుద్ధానికి వెళ్ళాం.
యుద్ధానికి వెళ్ళాడు.
ఆహా
ఆయన స్వాములు వారి పేరు పెట్టి ఆయన ఆనపోదెడితే
గుమ్మడికాయ పుచ్చకాయలు కాస్తుంది,
కాస్తుంది,
బొబ్బసి పోదెడితే కొబ్బరికాయ కాసేస్తుంది.
బొబ్బసకాయలు కాస్తుంది.
స్వాములు వారి పేరు నాయన
ఆ ఇనుముల లోకాల్లో పాదుల కింద పాకేస్తున్నారు.
పాది పాదు కింద పగిలిపోతుంది. స్వాములు వారు నాయన మీరు ఐదు కడతాడో అమ్మాయిని కొడతారా?
అవునా?
మీరు ఐదు వస్తారో అబ్బాయిని కొడతారా? మీరు కొండ ముండిగానే శివుడు పొందాడా? మీరు ఎలాగ ఉన్నాడో ఏడి కొండలా
మన ఉండగానే
ఎలాగా ఉన్నాడో, ఎలా ఉన్నాడు భగవంతుడంటే నాయన అదే సమయం వందన నాయన నీలాడేవుడికి నీళ్ళు ముందు పెట్టుకుని నాయన ఓ ఆదినారాయణే కొడుకులమ్మా,
భగవంతుడమ్మా. అవును. ఆదినారాయణ
ఏ ఆదినారాయణ పిండి సాగలు ఉంటే ఒప్పుకున్నారమ్మా,
ఆదినారాయణ
ఏ ఆదినారాయణ తంటి కొడులో తోటి కొడాలమ్మా,
ఆదినారాయణ
ఏ ఆదినారాయణ నీలాడారేవుడికి వచ్చుతున్నారా, నాయన అత్తంటి కోళ్ళు వచ్చి ఏమంటున్నారా?
ఒలే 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 అక్క,
చెల్లి
ఒలే అక్క, ఇదేంటి బాబు రేవు ఎలాగుంది?
ఒరే చెల్లి,
రేపెట్టి ఎదరగా ఉంది.
ఈ రేవులోని అవి కడుగుతారే, అదే పొద్దు పొద్దున్నే దోల కడతారు.
ఏం కడతారు? పొద్దు పొద్దున్నే గేదెలు దూడ కడతారా? మరి ఇంకో రేపుకి వెళ్ళిపోతాం అయితే.
ఎక్కడికి వెళ్దామా?
అయితే పాట
ఎలాగా ఉన్నారా అతంటి కోడళ్ళు, ఆ తోటి కోడళ్ళు, నాయన అత్తంటి కోళ్ళు నేలాడరేవులకు వచ్చి నాయన నేలాడరేవుల్లో కూర్చుని ఏమంటున్నారా?
ఆ, ఆ. కూర్చొని ఏమంటున్నారా?
అక్క, నిన్న నుంచి ఎలా పోతున్నాను బాబా, మొన్న పెద్ద ఆపరేషన్ చేసుకున్నాను బాబా.
అవునవును,
ఆడు ఏడికి మూటలు వేసేస్తాడు. నాడే బాబా అలా కూర్చో.
ఏడికి మూటలు వేసుకుంటాడు.
ఏడే చేస్తుంది
ఏం చేశాడా?
ఇదిగో రాజు అందుకో. ఆ ముసుగురాని మా తోడుకోవాలి. ఒలే ఒలే
అప్పుడు నాకు
ఒలే అక్క, ఇది ఎంత అడుగుతున్నావా?
చెల్లి,
ఆ, ఆ, ఓయ్.
ఒలే మా ఆయన కూడా తగిందిలే. రాంపాల్ బస్ స్టాండ్ కాడ నన్ను తీసుకుని వచ్చేస్తాడు బాబా.
ఆ,
ఓహో మీ ఆయన అంటే మీ సైట్ అంటావు,
ఆ, ఆ, ఆ,
ఇంట్లో నాది బయట నేనే బాబా.
అలాగంటావా?
ఒలే
ఓహో ఇంట్లో వెళ్ళావు ఇంట్లో తినాలంటావు,
ఆ,
అలాగే బాబా.
అలాగే సంగతి అనుకుంటున్నారా? అదే కాదు కానీ లెవెల్ చెల్లి, నేను చూస్తే అనవుతుంది కానీ నువ్వు ఇలాగ అయిపోబెట్టే.
ఆ, ఆ, ఆ,
ఒలే ఏం చేస్తాను బాబా, ఏం చేస్తాను? మా ఆయన అసలు మంచోడు కాదు బాబా.
ఏం చేస్తాడే?
ఒలే నిబ్బున్నాడు ముందేసి
ఆ.
చేసి ఏంటి కుమ్మెత్తాడా?
కుమ్మేస్తాడే బాబాడు, గుద్దేస్తాడే బాబా,
ఒరే తొలుపులు పెట్టి గుద్దేస్తాడా?
గుద్దేస్తాడే బాబా.
ఒరే ఒరే తాగొచ్చులోనే తాగొచ్చామంటే అలా గుద్దేస్తాడా?
ఒలే
అదే పొద్దున తాగిందల్లా దిగిపోయా.
మా ఆయన ఏమంటారు?
ఏమని తెచ్చుకోవాలా?
ఒరే నా ఎరవనే ఎరవనే పొద్దున్న
తెల్లారి పొద్దున్న తెలియకుండా తాగొచ్చామంటే తాగింది దిగిపోయింది కాబట్టి కుక్కలా కొంగడి తిరుగుతాడు.
ఆ, ఆ,
ఒలే మా ఆయన మారిపోయి మారిపోయాడు చెప్పి ఉంటాని.
రే అయితే మీ ఆయన మారిపోయి మార్గం చెప్పాలంటే నా దగ్గర చిన్న మాట ఉంది.
ఆ.
మీ ఆయన గారిని ఒకసారి సాయంకాలం నా దగ్గర పంపు.
ఒలే అంటే సాయంకాలం దగ్గర పంపండి, నా దగ్గర సన్నాసముండగానా.
ఏ
అంటే నా దగ్గర మందు ఉన్నది,
ఆ
ఏ మందు?
1.5 మందు ఉన్నది.
ఏంటి మనుషులు మార్చేసి ముందా? ఉందన్నారు ముందే.
మీ ఇదంతానే గంగిరెద్దులో వస్తావా?
ఎందుకు రారే బాబు, గంగిరెద్దులు తెగ వచ్చేస్తారు బాబు రోజు ఒకరు.
ఆ లోన కేకేసి
ఆ
వాళ్ళ పేర్లు ఎందుకని ఒరే ఉండనన్ను బంద్ ఉండమన్నా ఉంటాడా?
ఆ
అలాగా లోన కేకేసి సేరు బియ్యం పెట్టి 50 కూర పెట్టి ఇలా మా ఆయన ఇలా ఉన్నాడు మన గొల్లి గోలు పెట్టామంటే
ఒరే
ఆ ఆ ఆ ఆ ఆ
ఆవిడ ఉన్నారు మందు ఇస్తుంది. ఆ ఉన్నారు మందు మా సొంతలో కలిపి పెట్టామంటే మొత్తం కేసి ఉండమనగా ఉంటాడు.
ఒలే ఉండుండలేస్తే
ఆ కూర్చోమన్నా కూడా కూర్చుంటాడు.
రెండు అయితే ఈ తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, మీ ఆయన చల్లగా ఉంటాడు.
ఏ
ఉండు ఉండగానే వేసామనుకో తెల్ల బాయిలర్ కూడా అయిపోతాం.
ఆ ఆ అనుకోరే.
నీకు ఈ పువ్వులు ఈ రంగు రంగు చీరలు ఉండవు, అంత ఏకలరే.
బాయిలర్ కూడా బాబా వద్దమ్మా, అలాంటివి కావాలి నాకు, నిజంగా అలాంటివి కావాలి నాకు. ఎక్కడికి వెళ్ళి అయ్యో చూసుకుంటారు పువ్వులు కట్టాను అలా వస్తా నువ్వు వాళ్ళ టైం చెప్తే బాగాలైపోతుంది బాగాలైపోతుంది.
అందుకని సరే కానీ రే చెల్లి, మన డ్యూటీ చాలా బాగా అయిపోయింది, మా ఇతర శుద్ధి మంచిది కాదు,
ఆ
బాబా.
వెళ్ళిపోదామా?
నాయనా అదే వర్గమే సమయం చేస్తాడా?
ఆ ఆ ఆ
వేరే ససనా బిందులు తోగుతున్నాడమ్మా, తోగుతున్నాడమ్మా. ఏ ఎరికోను స్వామి బొమ్మల ఆట ఆడుతున్నాడమ్మా. ఏ బొమ్మల ఆటలో ఆడుతున్నాడమ్మా. ఏడు కొండల స్వామి.
ఒలే
నాయనా
ఒలే ఒలే అక్క, ఒలే ఆడు ఎవడు నల్లగా ఉన్నాడు, మూడు నామాలు పెట్టుకుని అన్నాడు.
ఒలే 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 చెల్లి, అన్న
ఒలే నా బిందులు పాలు కొట్టేస్తాడే బాబాడు.
ఒలే నా బాణలు బద్దలు కొట్టేసాడే, నీకేం చేశాడు?
ఒలే నన్ను ఏం చేస్తాడు కుట్లా, నా చీర చింపేస్తాడే బాబా మొత్తం.
ఒలే ఇగో నన్ను అడబెట్టి గిల్లేడే,
ఓయ్
ఒలే నోడు పెట్ట బాబా అత్త ఇస్తుంది.
నన్ను అడబెట్టి గిల్లే.
ఒలే ఆవిడెవరు పేరమ్మత్తయ్య అంట.
ఇంకా ఆ పేరమ్మత్తి కొడుకంట
ఒలే ఆవిడ దగ్గరికి వెళ్ళి మనం చెప్దామని మన కదంతా.
7 తర్వాత పుట్టాడు, 6 తర్వాత పుట్టాడంట, సరసాము పుట్టాడంట, ఏడో వాడంట.
ఏడో వాడంట, దేవుడు కాదంట.
అబ్బా ఓయ్ ఓయ్
అత్తయ్య కద్దాము. ఏ అత్తయ్యా, అయ్యో ఏమనుకున్నావే అత్తయ్యా, ఏమనుకున్నావే అత్తయ్యా?
ఎవరున్నావే అత్తయ్యా, అమ్మ ఎవరున్నావే అత్తయ్యా? భలే భలే. ఎవరున్నావే అత్తయ్యా, అమ్మ ఎవరున్నావే అత్తయ్యా?
ఎవరుకున్నావే అత్తయ్య, మమ్మల్ని ఎవరుకున్నావే అత్తయ్య?
ఏమనుకున్నావే అత్తయ్య?
ఎవరుకున్నావే అత్తయ్య, మమ్మల్ని ఎవరుకున్నావే అత్తయ్య?
ఒలే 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 పేరకత్తయ్యోయ్.
ఓయ్, ఏంటమ్మా ఏటి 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 మీద
లరాయమ్మ పిల్లరా.
ఒరే అత్తయ్యా, ఇగో
పడిపోతున్నారేటి? ఒరే ఏటి ఇంట్లో ఉండడానికి కాకేసి ఏటే ఏటి కేకలేస్తున్నారేటి?
ఇగో నీ కొడుకంట శ్రీనివాసుడంట మా బోనగారు బద్ద కొట్టేస్తాడు.
ఏమో కేకలేస్తుందమ్మా.
నీ బండోళ్ళు బతుకుంటారా?
నేను చూస్తే కొత్తగా కారులోకి వచ్చిన కొత్త కోడలు, ఇంటికాడ మా అత్తగా చూస్తే మంచిది కాదు.
అరే రే,
నువ్వు కొడుకుని కన్నగానే సరికాదు, ఆ ఈడొచ్చిందంటే తగినంత కన్నీళ్ళు చూసి ఏదో బొంతలో సొంతలో చూసి కళ్యాణం చేస్తే
అరే రే, నా కొడుకు అటువంటి పని చేయలే తల్లి. ఇది గుమ్మ దిగడమ్మా అసలానే.
అమ్మా కాదమ్మా పేరంటేవి నీ కొడుకుని అంటాకి ఇంతమంది ఉన్నారు, వీళ్ళందరినీ మళ్ళీ నీ కొడుకుని ఎందుకంటావు చెప్పు.
అవునమ్మా, ఒకసారి కాకేమని కొడుకు
అలా కాదమ్మా, నా చిన్న కొడుకు ఈది గుమ్మలో ఇంకా ఎప్పుడు ఎత్తి చూడమ్మా
ఏది బొమ్మ తెలదమ్మా.
అసలు ఏమి
అసలు.
ఒకసారి కాకేమ్మా నీ కొడుకుని
అనడు
కాకేనా?
కాకే.
ఒరే సీను,
ఏడమ్మా శ్రీనివాసు?
ఒరే సీను,
అమ్మా అమ్మా,
ఒరే ఒరే, ఎవరు వచ్చారు చూడరా,
అయ్య బాబు, ఎవరమ్మా చుట్టాలు వచ్చారా?
పప్పలు తెచ్చారా?
పప్పులు తెచ్చామమ్మ, పప్పులు పప్పులు గన్నేరు పప్పు
పప్పలా?
బాబు.
ఒరే సీను, ఒరే వెళ్ళిపోతున్నా.
తెచ్చే పప్పులు
ఒరే సీను, వీళ్ళు ఎవర్రా?
ఇలా అమ్మా, నేను ఇందా సంబరానికి వచ్చినప్పుడు
ఓయ్, సంబరంకి వచ్చినప్పుడు
గాడారా బైపాస్ లోని.
ఓయ్ ఏంటి?
ఏ
ఓయ్,
ఒలే అత్తయ్య, ఒలే అత్తయ్య, నీ కొడుకు ఇంకేం చేస్తాను అనుకుంటున్నావు?
ఏం చేశాడే?
మా పాడదగాని, మా పాడదగాని,
ఏ పాలా ఏ పాలా
మా పాడదగాని, మా పాడదగాని.
ఏ పాలా ఏ పాలా?
అత్తయ్యా, ఏం పాలంటున్నా?
ఓయ్ ఒరేయ్, పాలు తాగాడా?
అవునే,
ఒరే నోట్లో ఏలాడితేనే కొరకలేడు నా కొడుకు, అస్సలు కొరకడు.
నోట్లో వెళ్ళడితే అస్సలు కొరకడమ్మా. ఎక్కడ వెళ్ళిపోయమ్మా, అసలు ఏం తెల్లదు.
ఒరే అస్సలు ఆడవాళ్ళంటేనే ఎలా ఉంటారో చూడలేదేమో వాడు.
అమ్మా అమ్మా
ఒరే ఒరే సీను, వీళ్ళు పాలు తాగమంటున్నారేట్రా?
అమ్మా, నేను పాలు తాగాను. చెప్పగడ్డే బాబు,
రా బాబా, రేపు పొందున పందాలు ఎత్తాను,
ఆహా,
చెప్పగడ్డి. నేను పాలు తాగాను బాబు, ఇది సంగే బాబు.
పందాలు ఎత్తాను.
రే పొద్దున్న హాస్పిటల్కి చూసుకో, షుగర్ వచ్చేది మళ్ళీ.
ఒరే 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 సీను, పాలు తాగా పాలు తాగా ఉన్నా ఏం పాలు తాగావురా?
అత్తయ్యా
ఓయ్,
అమ్మా, వీళ్ళు కడవల్లో పాలమ్మా.
అత్తయ్యా, ఏ పాలైతే మాయ కాదు, ఉట్లు మీద పోతే మాయ కాదా, కట్టెల మీద మాయ కదా, కడవల్లో పోతే మాయ కాదా?
పాలైతే మాయ కాదు, కడవల్లో పాలైతే మాయ కదా.
అలా కాదా, అలా కాదమ్మా, మీ ఇద్దరు సుత్తే ఒట్టిపోయిన వాళ్ళ ఉన్నారు.
ఏ పాలు
మీ పాలు తాగారంటే ఏ పాలు తాగారు అనుకున్నాం? ఉట్టి మీ పాలంటే కదరా ఎవరైనా.
అవునే అత్తయ్య.
ఒరే ఉట్టి మీ పాలు ఎలా తాగారు?
ఒలే, ఉట్ల మీద పాలైతే మాయ కాదా, కడవల్లో పాలైతే మాయ కాదా, ఏ పాలు పాలైతే మాయ
అది
మాయ
కాదు అత్తయ్య.
అయ్యి బాబోయ్, ఏటమ్మా ఇలా మీ ఇద్దరు వచ్చేస్తున్నారా?
ఏ
సరే, మీ పాలు తాగారన్నారు కాబట్టి కడవలు పోయినాయి కాబట్టి మీ కొత్త కడవలు కొనిస్తాం.
కొత్త కడవలు
అత్తయ్య అది కాకపోయినా మా కడవలు మాకు కొనివ్వాలి, చీర కొనివ్వాలి.
కొనిస్తాం. ఇంకా
అది కాకపోయినా ప్రతి పండక్కి పండక్కి వీళ్ళందరూ కొత్త కొత్త చీరలు కొనుక్కుంటారు కాబట్టి అలాగే మాకు ప్రతి సంవత్సరానికి ఒకసారి కొత్త మొగుడు కొనుక్కోవాలి.
ఓయ్ కొత్త మూడు కావాలా? సరే సరే నాయన, ఏడు కొండల స్వామి బండా ముందుగా పెరుగుతున్నాడు అంటే వాళ్ళ రెడుగుల్లా పరుగుల్లా చూసి అంటే పేర్ల దేవి దగ్గరికి వచ్చి అన్నారంట, అన్నాయన ఓరే పేర్ల దేవి కొడుకు పిరికి కొట్టివాడు, పిరికి కొట్టాడమ్మా పొగరా పోతాడా,
పెళ్ళిదేవి కొడుకు పెళ్ళి గుడివాడు పెళ్ళి గుడివాడు పగ.
ఇదంతా ఎత్తాడో ఎరగా పడతాడా, ఇంటి మేలాడేసి పోతాడా.
ఇదంతా ఇంటి మీద
ఏడు కొండల స్వామి పేరు చెప్తే బండాముండిగా ఉంటాడు.
మండా ముండి పనులు చేసేస్తాడు.
ఈదంటే ఎంతనాడు ఈ అమ్మాయిని కొడుతున్నాడు అంటే
ఆయన అమ్మాయిని కొడతాడు, ఆ ఈదంటేస్తాడు, ఆ అబ్బాయిని కొడతాడు.
నాలుగు సెంటర్లో ఆలోచించి అమ్మా అంటే ఇదే కాలంలో తగినట్టు కన్ను చూసి పెళ్ళొద్దనంగా పెళ్లి చేయమ్మా అంటే తల్లి పేర్లు దేవుడు చెప్పారు.
కళ్యాణం చేయాలి.
చెప్పితే వాళ్ళందరిలో పెద్దవాడు ఏడు కొండలు నాయన గోవిందరాజు గోవిందరాజు పిలుస్తున్నారు.
గోవిందరాజు గారు.
నాయన బాబు రే బాబు గోవిందరాజు పెళ్లికి తమ్ముడు పెళ్లి ఉన్నాడు.
ఏ బాబు బాబు గోవిందరాజా పెరిగి తమ్ముడు పెరిగిపోయాడు.
ఈడొచ్చి తమ్ముడు ఇంటాను ఉన్నాడా, పెళ్లికి తమ్ముడు పెళ్లి ఉన్నాడా
ఏ ఈడొచ్చి తమ్ముడు ఎన్ని వాడన్నాడు, పెరిగి తమ్ముడు పెరిగిపోయాడా.
అంటే అలా ఉన్నప్పటికీ తన గోవిందరాజు గారు ఆరు అన్నాదమ్ములు వెంట పెట్టుకుని కన్న తల్లి దగ్గరికి వచ్చారు.
ఆహా. వచ్చా.
అమ్మా నాయన
అవును
నాయన మమ్మల్ని పిలిపించిన పనులు వినిపించమమ్మా అన్నారు. అలాగంటే ఓయి కుమారులారా, మీ ఆరుగురు అన్నాదమ్ములకి పెళ్లిలో పెద్దలు కాబట్టి
ఓహో, పెద్దరికాలస్తులు ఎవరు రాజాలు ఏరుకుంటున్నాం.
ఏలుగున్నా.
ఆ ఇంటికాడున్నాడు చిన్న తమ్ముడు శ్రీనివాసుడు.
ఎవరు
కన్నుని చూసి కళ్యాణం చేయండి రాజాల కుమారులారా.
ఈనాడు కాలం ముందర తగినట్టు కన్నుని చూసి పెళ్ళొద్దనగా పెళ్లి చేయాలరా కన్న కుమారులారా.
ఆ ఆ ఆ
అలాగంటే ఆరుగురు అన్నాదమ్ములు నల్లా గదిలో వెళ్ళి ముస్తాబులు అవుతున్నారు.
ముస్తాబులవుతున్నారు.
నాయన ఎలాగంటే నున్నంగా తల దూపి నూరు ముడులేసి,
ఆ ఎలాగా? ఆవిడ ఆ
నున్నంగా తల దూపి నూరు ముడులేస్తారు. అంటే ఆనాడు రాజులకి సిగలుండి
ఆ ఆ
సిగలుండి అంటే నున్నంగా తల నూరు ముడులేస్తారు.
ఆ ఆ నూనె సార్. ఆ ఆ
నాయన మీరు కాశీ మీద కాశీ హనుమంత కాశీ హనుమంత కాశీలో వండరా కట్టారు.
ఆవిడ కాశీ మీద కాశీ హనుమంత కాశీ హనుమంత కాశీలో
చుట్టూరు బాగాల సిరుమల్ల పోల పెట్టేరు నామాల పేరటకుండా
పుట్టారు
ఐదేళ్ల ఐదులు పువ్వులే పెట్టే కొలుసులు గుడుసులు ముట్టు ఊటున్నారు.
ఐదేళ్ళ
కొలుసులు గుడుసులు ముట్టు ఊటున్నారు. మెల్లోని నాయన చంద్రహారాల
చేశారు.
అలా దిగబోసారు. అమ్మా మమ్మల్ని దీవించి దేవగంధ
ఆ సెలవులు ఇచ్చి సాగనంపమ్మ.
సాగనంపమ్మ అంటే కన్నతల్లి బంగారు పళ్ళెం బావు అందులో వెండి పళ్ళెం వేసుకుని నాయన ఒక జ్యోతి వెలిగించుకుని ఏడు శనకల నేల ఏడు శనకల నేల ఓ జేసే నారాయణ ఏకమని
బావుగా పట్టుకుని వెనక్కి వెళ్ళింది, ఎదరకొచ్చింది. ఏ ఆదినారాయణ, ఆ తిరుపతి కన్నా యాక్ట్ చేసుకుని
అంటే స్వామి నామం యాద చేసుకుని ఒరే కన్నకుమారులారా మీరు వెళ్తా ఉన్నారు. ఏ రాజ్యం వెళ్తారు?
ఎందుకు వెళ్తారో
ఎందుకు వెళ్తారు అంటే పడమట రాజ్యాన్ని పగవారు ఉన్నారు, పాదం పెట్టొద్దన్నారు.
పాదం పెట్టద్దు.
అలాగంటే స్వాముల వారు మారు నన్నాదములు ముస్తాబా వెళ్తున్నారా? మీరే నేపాల గోపాల ఢిల్లీ పాంచాలండి, పాంచాలవనటే పట్నా వేయలేరా?
ఢిల్లీ పాంచాలే పాదాల పట్ట వెళ్ళే.
ఏ పంచాల వారిగటే పట్నా వేయలేరండి. సూర చక్కెరకండి సూటవ్వలేదో.
ఢిల్లీ పాదాల పట్ట వెళ్ళే.
సూర సహకరకండి సూటవ్వలేదండి. అందమైన కన్నీ ఎవరన్నా లేదో.
చూడదా కనగల్లి చూటవ్వలేదండు అందా పైన కన్నీ ఎవరన్నా లేదు.
అంటే నేపాల గోపాల ఢిల్లీ పంచాలంటే అంటే 12 కలగజాపట్నంలో అటువంటి పట్నం పట్టి శోధించేసాం.
ఆ పట్టి శోధించేసామండి, ఆ పట్టి శోధించామండి. ఆ చూడచక్కని కానీ షూట్ అవ్వలేదండి, అవరలేదండి.
అందమైన కానీ ఒక మాదిరి కానీ
ఓ మాదిరి కన్నా నచ్చే నచ్చలేదండి మాకు.
ఇంకెళ్ళిపోతున్నారంట.
ఎలాయా?
లోపులోకి వెళ్ళారు, లోపు వెళ్ళారండి. సూర చక్కెర కన్నీ సూటవ్వాలేదా?
చూడా చక్కని చూడవాలేదా?
సూర సహకరకన్నీ సూటవ్వాలేదండి. అందమైన కన్నీ ఎవరన్నా లేదో.
చూడదా కనగల్లి చూడవాలేదండి అందమైన కన్నీ ఎవరన్నా లేదు.
అంటే లో అంటే లొంపు అంటే అలా 12 కలగజాపట్నం సూరచక్రగన్ని అందమైన కన్నీ ఒక మాదిరి నాయన ఈ ఆరుగురు అన్నదమ్ములు నాయన నిమ్మ చెట్ల కింద నాయన సానకాలేశారు.
ఓ జిల్లా, ఓ జిల్లా. ఆ పట్టి శోధించామండి, షూట్ అవ్వలేదు, అవరలేదు, నచ్చే నచ్చలేదండి. సాంకాలేశాం.
సానకాలేసినప్పటికీ అందులో ఆరుగురు అన్నదమ్ములు ఒకరి మొక్కలు ఒకళ్ళు చేరబడి చూస్తున్నారు.
చూసుకుంటా ఉన్నారు.
చూస్తా ఉన్నప్పటికీ అందులో ఏనపక్కన లేచి అంటున్నాడంట,
లేచి
ఏమని?
నా.